గ్యారంటీలో మరో 3, గృహజ్యోతితో 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, మహాలక్ష్మి కింద 500కు ఇక్కడ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తారు. చేయూతతో పింఛన్ను 4000కు పెంపు. లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే అమల్లోకి ప్లాన్ చేస్తున్నటువంటి రాష్ట్ర సర్కారు. ఆయా శాఖల అధికారులకు కసరత్తు, త్వరలోనే మార్గదర్శకాలు ఖరారు. ఇక్కడ ప్రస్తుత బడ్జెట్ కేటాయింపులు లేకుండానే కొత్త పద్దులోనే సవరించినటువంటి అంచనాల కేటగిరీలోకి అని చెప్పి ఒక వార్త ఇక్కడ మనకు చూపిస్తా ఉన్నాను. సిలిండర్ బొమ్మలు కనబడుతున్నాయి. ఇక్కడ గృహజ్యోతికి సంబంధించినటువంటి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, దానికి సంబంధించినటువంటి చేయూత పింఛన్తో పాటు 4000 పింఛన్ పెంచిన లోక్సభ ఎన్నికల ముందే. ఇక్కడ మహాలక్ష్మి కింద వచ్చేటువంటి ఆ 2500, దాని తర్వాత 500కి గ్యాస్, తర్వాత గృహజ్యోతి, వీటన్నిటిని గృహజ్యోతితో 200 యూనిట్ల ఫ్రీ కరెంటు అని చెప్పి ఇస్తా ఉన్నారు. ఎక్సలెంట్ కార్యక్రమాలను ఇలా ఇంత నేనేమంటానంటే కటిక పేదరికంలో ఉన్నటువంటి పేదల కుటుంబాల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేటువంటి కార్యక్రమమే ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇప్పుడు చాలా మంది కొంతమందికి నిలుస్తలేదు పానం, అంటే వాళ్ళ నోటి దురద అది అంతే తప్ప ఖచ్చితంగా నెల కాదు, 2 నెలలైనా 3 నెలలైనా 6 నెలలైనా ఆ ప్రభుత్వము సరి అయిన ఆలోచనతోని ప్రజలకు నిరావధిక స్టార్ట్ చేసిన తర్వాత నిరావధికంగా అది నడవాలి కాబట్టి ఒక ఆలోచన ఉంటుంది. చెట్టు ఎక్కుతలేడని మాట్లాడుతూనే ఉంటారు కానీ ఎక్కేతోనికి తెలుసు దాని కష్టమైంది, పని చేస్తానికి. ఇలా అవినీతిని మొత్తం తీసేసి లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని, అప్పుల రాష్ట్రాన్ని ఇవన్నీ ఆలోచన చేసి పేద ప్రజలకు నిరావధికంగా రావాలి అంటే విద్యుత్ రావాలన్నా ఇలా గత ప్రభుత్వం చేసిందా? ఇవన్నీ చేయలేదు. గత ప్రభుత్వము చేసినటువంటి పథకాలను గోటితో లెక్కబెట్టింది కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చినటువంటి రైతు బంధును, కేసీఆర్ ఇచ్చినటువంటి వృద్ధాప్య పింఛన్లను, కేసీఆర్ ఇచ్చినటువంటి ఆ ఇతర పథకాలను మొత్తం గోటితో ఇట్లా లెక్కబెట్టి ఉహ్ అని ఊదుకుంటూ, అరే సన్నాసి, నువ్విచ్చిన పథకాలే కాదు, ఆ పథకాలు కంటిన్యూ చేస్తూ ఎక్స్ట్రా మేము ఇవ్వగలమని చెప్పి దమ్ము ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది, మొదలుపెట్టింది. కలలో కూడా అప్పుడు ఇప్పుడు మాట్లాడే ఎవడు కూడా కలలో కూడా ఊహించని పథకమే అది, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం. మనుషులై ఒకసారి పండుకొని ఆలోచన చేస్తే బీఆర్ఎస్ నాయకులకు నిద్ర పట్టని రాత్రులు అప్పుడే స్టార్ట్ అయినాయి. కానీ తప్పదు కాబట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు ఏదో ఒకటి వాగాలి కాబట్టి వాగుతుంది తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా ముక్కు విండి గృహాలకు సంబంధించినటువంటి పేద ప్రజలను విద్యుత్ బకాయిలు వసూలు చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం కేసీఆర్ అయితే ఈనాడు 200 యూనిట్లకు ఫ్రీగా ఇస్తున్నారంటే వీళ్ళకు సిగ్గన అనిపించాలి కొంచెమన్నా. మనం సిగ్గుదప్పిన వాళ్ళము, మనం ఇచ్చిన రైతు బంధు వాళ్ళు ఇస్తారు, మనం ఇచ్చినటువంటి పథకాలు అన్నీ ఇస్తూ ఈ పేదోనికి వీళ్ళు సపోర్ట్ చేస్తురేంది, పేద వర్గాలకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి మీకు సిగ్గన్న అనిపిస్తలేదని నాకు అర్థం కాదు. ఇవాళ 1200 మీరు సిలిండర్ తన గుంజుకొని అడ్డగోలే మెక్కితే ఇవాళ 500కే పేదోనికి సిలిండర్ దొరుకుతూ ఉంది. దొరికేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నది. అన్నిదంటే మాట తప్పే ఉండదు. మీ లేక ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, నేను డల్ హౌస్ చేస్తాను, ఇస్తాంబుల్ చేస్తాం, మేము లండన్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, దళితులు ముఖ్యమంత్రి చేస్తాం, సస్యశ్యామలు చేస్తాం, 3 ఎకరాల భూమి ఇస్తాం, ఇక ఏమేమో పంకనాలు కొట్టిర్రు. ఇక దళిత బంధిస్తాం, బీసీ బంధిస్తాం, మైనారిటీ బంధిస్తాం, ప్రపంచంలో అసలు బంగారు తెలంగాణ చేస్తాం, వాసాల మర్రిని ఆకాశంలో కట్టేస్తాం, ఏది పడితే అది మాట్లాడేది కదా. ఏదన్నా ఒకటి సక్రమంగా చేసిరా? ఇంటికొక ఉద్యోగం కాదు, ఉన్న ఉద్యోగాలను అమ్ముకున్నారు దొంగలు. అవినీతి రహిత కాదు, అయితే అవినీతిని పట్ట పగులు పెళ్లి వెక్కినటువంటి పాలన మీది. మీరు మాట్లాడితే ఎట్లా? నేను చెప్తున్నా, మీరు 5 సంవత్సరాల వరకు కాదు, 10 ఏళ్ళ వరకు మీరు ఏం మాట్లాడినా ప్రజలు ముఖం మీదనే కొడతారు మిమ్మల్ని. మీరు చేసినటువంటి పాపాలు అలాంటివి. ఇది పరిస్థితి ఇక్కడ.